జీఎస్టీ సంస్కరణలపై విమర్శలు చేస్తున్న నేతలకు బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. జీఎస్టీ సంస్కరణల వల్ల ప్రజలకు జరిగిన నష్టమేంటో చెప్పకుండా ఇడ్లీ, దోశ, వడ అంటూ పనికిమాలిన మాటలు మాట్లాడడం ఎందుకంటూ ఫైర్ అయ్యారు. నిజంగా జీఎస్టీ సంస్కరణల వల్ల ఏదైనా సమస్య ఉంటే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవాలని సూచించారు.
కొంతమంది పని లేని వాళ్ళకి ఇవే వాగుతూ ఉంటారు. సూచనలు సలహాలు ఇవ్వాలి తప్ప వాళ్ళు చెప్పేటోళ్ళు ఇడ్లీ దోశ సరే జరిగితే దాన్ని తీసుకొస్తే తీసుకుపోయి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తాం, మార్చే ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఢిల్లీలో ఉన్నది ఎవరు? ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? నిర్మలా సీతారామన్ గారు. తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తి, ఆంధ్ర తెలంగాణతో సౌత్ సంబంధాలు ఉన్న వ్యక్తి. కాబట్టి దృష్టి తీసుకొస్తే దాన్ని కూడా సరి చేసే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఏదో వాస్తవాలు తెలియకుండా ఇవన్నీ ఈ కొంతమంది ద్రోహులు చేసిన పని. నిజంగా న్యాయం మరి వాళ్ళే వ్యక్తులు ఎలా జీఎస్టీ జీఎస్టీ సంస్కరణల వల్ల ఏం ఇతర విషయాల్లో ఏం న్యాయం జరుగుతుందో కనీసం మీడియా ముందుకు వచ్చి మాట్లాడే దమ్ము వాళ్ళకుందా? కాబట్టి మంచి జరిగినప్పుడు దాన్ని మంచి అని ప్రోత్సహించే ప్రయత్నం చేయాలి. వాళ్ళకు అని ఆలోచనప్పుడు దాన్ని సూచనలు సలహాలుగా ఇచ్చే ప్రయత్నం చేస్తే వాళ్ళను సమాజము వ్యక్తులు.